ఏదో మా చిన్నప్పటి సైకిల్, నాది కాదు మా తమ్ముంది. మా బుల్లెట్ ఉంది చూడండి. మా బుల్లెట్ మీద ఏముండే అసలు. అబ్బా ఊరు లాస్ట్ దాకా వచ్చిన సందుబా ఎక్కడ అనిపించలేదు. ఎటు పోయిండేమో సందుబా అసలు. ఇది మొత్తం ఇక్కడ ఉంది. హౌ సందుబా, నువ్వు ఇక్కడ ఉన్నావా? నేను నీకోసం ఊరంతా లెంకుతున్నా.
నా కోసం ఊరంతనా? ఎందుకు రో?
సందుబా, నువ్వు దుఃఖంలో కొత్త పతంగులు వచ్చినట్టే కదనే, అవి నాకు కావాలనే.
అబ్బా నీకు ఇట్లాంటి ముచ్చట్లు తొందర తెలుస్తాయిందిరా. అయితే ఆ ముచ్చట పక్కకెట్టు కానీ ఈ మధ్య వీడియోలు తీస్తలేవు, ఏమైంది సంగతి? వీడియోలు తీస్తావా తీయవా అసలు?
అయ్యో సందుబావా, ఈ మధ్య మా డాడీ బాగా బిజీ ఉన్నాడే, అందుకే వీడియోలు తీస్తలేం.
ఏం బిజీ ఏమో పో, మీ వీడియోల కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి.
అయ్యో సందు బావా, ఈ పతంగులు కూడా వచ్చే సండేకి వీడియో ఇద్దామని తీసుకోవతున్నాను ఇప్పుడు.
అరే ఇక వచ్చేసాడు అంటే ఇక నువ్వు వీడియోలు తీసేటట్టు కొడతలేదు కానీ ఇక వేరే వాళ్ళ వీడియోలు చూసుడు, ఇక నీ వీడియోలు అయిపోయింది. ఇక నడు ఇక పతంగి ఇత్త పని ఇక.
ఆవు సందు బావా, నాకు నీ పతంగ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇలా వీడియో తీసినాక నీ పతంగ కొనుక్కుంటావు.
అబ్బా మొత్తానికైతే కన్నీ కానీ రెచ్చగొట్టిన యాడు ఇవాళ వీడియో తీస్తాడు, సాయంత్రం పెడతాడు. కానీ ఇంతకేం తీస్తాడు అబ్బా వీడు, చూద్దాం సాయంత్రం ఏర్పడుతుంది కదా.
అమ్మా అమ్మా అమ్మా, మనం ఇప్పుడు అర్జెంటుగా వీడియో తీయాలి.
అర్జెంటా? ఇప్పుడు అంత అర్జెంట్ ఏమైందిరా?
ఇంకో సందుబా దగ్గర ఏమైందంటే ఇట్లయింది.
ఏ ఆయన గట్నే జోక్ అంటారా, ఇడిచిపెట్టు.
ఆయన అంటే అన్నాడు, నిన్నేమైందో తెలుసా?
ఏ Kannayya ఆగు ఆగు. ఏ Kannayya, ఈ మధ్య యూట్యూబ్లో వీడియోలు వత్తలు ఎత్తలేవా?
మా డాడీ కొద్దిగా బిజీ ఉంటుండే, అందుకే వీలైతే లేదు.
అట్లంటే ఎట్లా Kannayya, చెయ్యాలా వీడియోలు?
ఈ సండే నుంచి రెగ్యులర్గా చేస్తామన్నా.
సరే చెయ్యు మరి, మర్చిపోకు అస్సలు.
ఓకే అన్న. ఇగో గిట్లయింది, ఎక్కడికైనా కానీ వీడియోలు అత్తలే వీడియో అత్తలే అని నా తలకాయ తింటోళ్ళు.
కరెక్టే కానీ ఇప్పుడు డాడ్ లేకపాయే, ఉన్నట్టుండి వీడియో తీసుడంటే ఎట్లరా?
ఏదైనా ఒకటి ఆలోచించమ్మా, ఏదైనా ఒకటి ఆలోచించు, థింక్.
గంతగానం నా బుర్రకు పని చెప్తే మీ డాడీ కోసం ఎందుకు చూస్తారా? నేనే ఎప్పుడో తీసేదాన్ని.
అబ్బా నీ బ్రెయిన్కి పని చెప్పుడు కాదు, నా బ్రెయిన్కి నేను చెప్పుకోవాలా? ఏం చేద్దాం?
అమ్మా హోమ్ టూర్ తీద్దామే.
హోమ్ టూర్ తీద్దామా? ఇల్లంతా ఎక్కడిదక్కడ అంగడంగడుంది. ఇప్పుడు హోమ్ టూర్ తీసినావనుకో నా పరువు పోద్ది.
అయ్యో అమ్మా నీకెందుకే, నేను సెట్ చేస్తానే.
సరే పోని, ఒక్కటి కూడా రిమార్క్ పడద్దు.
ఓకే అమ్మా, నువ్వు గాలి ఆగు, మొత్తం నేను చూసుకుంటా. దా ఇక వీడియో స్టార్ట్ చేద్దాం.
Okay, action.
Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మన వీడియో ఏంటిదంటే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటిదంటే మా ఇల్లు ఉంది కదా, ఇప్పుడైతే మేము హోమ్ టూర్ అయితే చేస్తాం మా ఇంట్లో. చూడండి, ఇప్పుడు మా ఇల్లు స్టార్టింగ్లో అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మీద స్లాబ్ వేయించినాం, ఇక్కడ 3 లైట్లు అయితే పెట్టించినాం. ఇక్కడ చూడండి టైల్స్ అయితే వేయించినాం. ఈ పిల్లర్లకి అయితే చూడండి, ఇవైతే రియల్ బండలు కావు, అట్లా బండలు లెక్క టైల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్రండి, ఇక్కడైతే మా గేట్ చూసారా, ఇదైతే కలర్ పోలేదు ఇదా, ఇది కలర్ 3 కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, this is new fashion. ఒక కలర్, రెండో కలర్, మూడో కలర్. This is not పూసిపోడు friends. ఇదైతే this is new fashion. ఇదైతే ఫార్వర్డ్ అయితే కాదు, మళ్ళీ అయితే ఇలా ఫ్యాషన్ అయితే వేయించినాం. మొత్తం మీకైతే మంచిగా చూపిస్తా. ఇక బయట అయితే అయిపోయింది, ఇక లోపల ఎట్లుందో చూద్దాం రండి. అమ్మ ఒక నిమిషం ఆగు. అమ్మ ఎట్లా అయిపోయినాయి మంచిగా చెప్పినా?
అబ్బా Kannayya సూపర్ చెప్పినవరా. ఈ గేట్ కాడ కలర్ వేందని ఓళ్ళు ఏమనుకుంటారో అనుకున్నా, మంచి కవర్ చేసినవరా.
మరి ఏమనుకుంటున్నావు ఈ Kannayya అంటే? దాయిగా లోపలికో అమ్మ, తీయ తీయ.
ఓకేరా, ఓకే.
ఫ్రెండ్స్ మా ఇంటి లెఫ్ట్ సైడ్కి వచ్చేసి అయితే ఇక్కడ మా తమ్ముని సైకిల్ ఉంది చూడండి. ఇది మా తమ్ముని సైకిల్ రెడ్ కలర్ది. ఇక్కడైతే మా తులసమ్మ అయితే ఉంది చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తులసమ్మ వెనకైతే ఇక్కడ కొన్ని అయితే పూల కుండీలు అయితే పెట్టినాం. ఇక్కడ చూడండి, పూలు అయితే ఉయ్యలేవు, ఇంకా కొన్ని రోజులు అయితే ఊస్తాయి. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదేం చెట్టు అమ్మా?
శంకుపూలు.
ఫ్రెండ్స్ ఇవైతే చెంకు పువ్వులు. ఇక్కడైతే మీరైతే పెట్టినాం మేము. This is model.
అరే Kannayya Kannayya, నిన్నటిదాకా పూలు బాగుండే, ఇయ్యల పొద్దున్నే తెప్పినామని చెప్పురా.
ఫ్రెండ్స్ నిన్నటిదాకా దీనికైతే పువ్వులు బాగుండే, మొత్తం పువ్వులతో ఇదంతా నిండిపోయింది. ఇవాళ పొద్దున్నే తెంపినాం.
సూపర్ చెప్పినవురా.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చెరుకు చెట్లు అయితే 2 ఉన్నాయి చూడండి. ఇదైతే మనది ఏంటంటే కొబ్బరి చెట్టు ఇది. ఇక్కడ మన గార్డెన్ కాసేది అయితే మొన్న అయితే మేము మాడిఫైయింగ్ చేసేసినాం. ఇక్కడ గోడ అయితే మేము కట్టించినాం ఇట్లా మొత్తం. ఇవైతే చామంతి ఫ్రెండ్స్ చూడండి, చామంతి చెట్లు, పూల చెట్లు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి.
అది ఎల్లో కలర్
ఎల్లో కలర్లు ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఇదేం చెట్టే ఫ్రెండ్స్?
మారేడు చెట్టు,
ఇదైతే మారేడు చెట్టు, శివునికి ఇష్టం చాలా అంటే చాలా.
శివునికి ఇష్టం.
మన ఇక్కడ వచ్చేసి అయితే మేము గార్డెన్ అయితే సోలార్ లైట్లు పెట్టుకున్నాం. ఇప్పుడు అత్తలేదు, ఇలా ఛార్జింగ్ లేదు. రాత్రి అయితే మన
Kannayya సోలార్ లైట్లు నైటే వస్తాయిరా.
అయ్యో అమ్మ, సోలార్ లైట్లు అంటే పొద్దున్న దాకా ఎండకు రీఛార్జ్ అవుతాయి, రాత్రి వెలుగు ఉండదు కాబట్టి అప్పుడు లైట్లు వస్తాయి.
అయ్యో అవునారా, నేను ఇన్ని రోజులు సోలార్ లైట్లు అంటే రాత్రి అత్తయ్య అనుకున్నా.
అబ్బా మా తల్లే. ఇంకో తీయే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అయిపోయిందా? ఇవైతే మళ్ళీ ఇవైతే చామంతి చెట్లు, ఇంకైతే ఇవి ఎల్లో అయితే కాలేవు, వైట్ కలర్ అట, ఇవి ఎల్లో కలర్ అయితే కావు.
వైట్ కలర్ అది
ఇదైతే మనం ఇదేం చెట్టు, ఉసిరి చెట్టు ఫ్రెండ్స్ చూడండి, తులసి చెట్టు ఫ్రెండ్స్.
ఉసిరి చెట్టు, తులసి చెట్టు,
ఇక్కడైతే పువ్వులు ఊతున్నాయి. ఈ పువ్వుల పేరంటే వెయ్యి వరహాలు చూడండి.
వెయ్యి వరహాలు, వెయ్యి వరహాలు.
ఇక్కడైతే ఇంకోటి ఉంది మన కొబ్బరికాయ చెట్టు, అంటే కొబ్బరికాయ పూలే, కొబ్బరికాయ చెట్టు అంటారు అంతే. ఇక్కడికి వచ్చేసి అయితే చూడండి ఇంకో సైడ్ అయితే అది వన్ సైడ్, ఇది సెకండ్ సైడ్. ఇక్కడ కూడా చామంతులు ఉన్నాయి, వైట్ చామంతులు చూడండి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇవైతే గులాబీలు ఫ్రెండ్స్. నిన్న గింత పెద్ద ఉండే, ఇవాళ బాగా చలి పెట్టింది ఫ్రెండ్స్, అందుకే ఇట్లా మూసుకుంది చలి పెడుతుందని, ఇట్లా మూసుకుంది చలి పెడుతుందని. ఇక లేకపోతే నిన్న వీడియో అయితే మీకు గింత పెద్ద చూపించడం, కానీ మీకు అదృష్టం లేదు ఫ్రెండ్స్, ఏం చేద్దాం చెప్పు. ఇవైతే పింక్ కలర్. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్ చెట్టు చూడండి. ఇది కూడా నిన్న గింత పెద్ద ఉండే ఫ్రెండ్స్, ఇవాళ కొంచెం చిన్నమైంది, దానికన్నా పెద్దనే ఉన్నాయి కానీ ఇదేమో కానీ దీనికి చలి పెడతలేదు బాగా, అందుకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసి అయితే మా కారు అయితే తెల్లగా ఉంటుంది, ఇక్కడైతే బ్లాక్ ఉంటుంది. ఇవైతే మా అద్దాలు ఇట్లా ఇట్లా తీసుకొని లోపట్టుకోవాలా, కానీ ఇప్పుడు లాగేసింది చూసారుగా. మా కారు అయితే ఇట్లుంది. ఇదైతే పెట్రోల్ బండి. ఇక్కడైతే గ్లాస్ ఉంటుంది. ఇది గ్రాండ్ i10.
అరే Kannayya, ఇంకా బుల్లెట్ ఉంది, బుల్లెట్ గురించి చెప్పురా.
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బుల్లెట్ ఉంది చూడండి. మా బుల్లెట్ మీద ఏముండే అసలు, అయితే మా బుల్లెట్ ఉంది చూడండి. మా బుల్లెట్ మీద ఏముండే అసలు, ఈ బుల్లెట్ మీద చాలా బాగా ఉంచుతాం. దీని మీద ఒక్క తువ్వాల ఏమయ్యా దీని మీద ఇట్లుంటుంది, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి, ఇంత నీట్గా ఉంటుంది. ఇంకో కిచెన్ అయితే డోరేమాన్ బొమ్మ అయితే ఉంది చూడండి. ఇక్కడైతే మొత్తం గ్లాస్ ఉంటాయి, మొత్తం రోజు తెల్ల మెరుతుంది. దీని మీద ఏ సామాన్ పెట్టాం ఏం పెట్టాం తెలుసా ఫ్రెండ్స్. మా టైల్స్ చూడండి కింద బ్లాక్ అండ్ వైట్ చూడండి. వైట్లో ఏమో కొంచెం బ్లాక్ ఉంటుంది, బ్లాక్లో ఏమో కొంచెం వైట్ ఉంటుంది. ఇదైతే ఫ్రెండ్స్.
అబ్బకనే అబ్బకనే మస్తు చెప్పినవురా. అరే తువ్వలలు కిందేసినావు, అంత దుమ్మంటుంది, మీదేరా.
అయ్యో అవునమ్మా, వీడియో తీయకు. తీద్దాం.
అరే Kannayya, వెల్వేషన్ గురించి చెప్పరా ఇప్పుడు.
సరే సరే, గిడిగిరా గిడిగిరా. ఫ్రెండ్స్ చూడండి, మా మీదైతే వెలివేషన్. అక్కడైతే వినాయకుడి బొమ్మ ఉంది, అక్కడైతే కొంచెం ఒక చిన్న ఎలుక పిల్ల అయితే ఉంది, అక్కడైతే మన పువ్వులు అయితే ఉన్నాయి, అవైతే రియల్గా ఫేకే. ఇక్కడైతే కొంచెం కొంచెం ఇక డిజైన్ చేపించినాం చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇదైతే మా మీద వెలివేషన్. ఇక్కడ చూస్తే మన front side, home front side అయితే ఇక్కడ టైల్స్ అయితే ఇలా వేయించినాం. ఇవైతే బండలు కావు ఫ్రెండ్స్. వీళ్ళని చూసినా ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది, ఇప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదే మా ముంగడ, ఇదైతే మన మోటార్ చూడండి, ఇదైతే మా సీసీ కెమెరా.
అరే Kannayya, ఇప్పుడు మెయిన్ డోర్ చూపిద్దుపా.
ఫ్రెండ్స్ ఇదైతే మా ఫ్రంట్ టైరు చూడండి ఎట్లుందో.
అరే టైర్ కాదురా అది, డోరు డోరు.
అయ్యో మర్చిపోయినా. ఫ్రెండ్స్ ఇదైతే మా ఫ్రంట్ డోర్ చూడండి. ఫ్రంట్ డోర్ ముంగట అయితే ఇక్కడ అయితే చెట్లు ఉంటాయి. ఇక్కడ కూడా సోలార్ లైట్ ఉన్నాయి, అటు ఇటు అట్లేదు ఇటే ఉంది, అట్లేదు ఇటే ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన ఇంటి లోపలికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదైతే జాలి, అంటే మేము పురుగులు లోపలికి పోకుండా అయితే పెట్టించినాం. ఇక్కడైతే మ్యాగ్నెట్ ఉంటుంది, అటు అద్దుకుంటే అటే పోతుంది, ఇక వెళ్ళది చూడండి ఇట్లా. ఫ్రెండ్స్ మా ముంగట ఫ్రంట్ డోర్ డిజైన్ అయితే చూడండి, దీనికి బాగా బాగా ఖర్చు పెట్టి అయితే వేయించినాం. మీకు కూడా కావాలంటే చెప్పండి, చెప్తాం వాళ్ళకు. ఇక లోపలికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ ఇది మా ఇంట్లో డిజైన్ చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా. ఇదైతే ఇప్పుడు ఇలా రౌండ్ రౌండ్ దింపిల్లు డస్టర్తో. ఫ్రెండ్స్ ఇదైతే అదే ఇదేంటో అమ్మ
ఏంటిదిరా?
అమ్మ దీన్ని ఏమంటారు?
దాన్ని ఇల్లు తుడిసే మిషన్ అంటారా, అదే చెప్పు.
ఓకే రికార్డ్ వద్దే. ఫ్రెండ్స్ ఇది మా అయితే ఇల్లు తుడిచే మిషన్ చూడండి, ఇట్లా మనం వస్తున్నామా. ఫ్రెండ్స్ దీంట్లో ఇంకోటి కూడా ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఒకటి వాటర్ అయితే ఉంటుంది, వచ్చినాం అనుకోవాలి ఇక్కడ వాటర్ వస్తాయి చూడండి, అక్కడైతే వాటర్ వస్తాయి అలా. ఫ్రెండ్స్ మా ఫ్రంట్ సైడ్ ఇక్కడ డిజైన్ చూపించిన కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ డిజైన్ అయితే చూడండి, మొత్తం గ్రీన్ అయితే వేయించినాం. ఇక్కడైతే ఏం డిజైన్ లేదు.
అరే Kannayya, గ మీద గంత మంచి వాచ్ ఉంది, దాని కింద డిజైన్ చేసిన అది చెప్పవారా? చెప్పు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మా అమ్మ చేతులతోటి అల్లి వాచ్కి అయితే పెట్టింది. ఫ్రెండ్స్ మా అమ్మ అయితే చాలా కష్టపడ్డది. ఆ వాచ్ అయితే చూడండి, వినాయకుని బొమ్మ అయితే ఉందాడ. ఫ్రెండ్స్ మీ బ్యాట్ లక్ మళ్ళా నిన్న సెల్లులు అయిపోయినాయి ఫ్రెండ్స్, నెలకే అయిపోయినాయి, నెల కూడా అయితే లేదు కొని అయిపోయినాయి సెల్లులు. ఏం చేద్దాం చెప్పండి. ఇప్పుడు ఇవైతే మా కటకాలు చూడండి, ఇక లైట్లు వస్తాయి చూడండి. ఫ్రెండ్స్
Kanni చెప్పవారా? సిల్వర్ బటన్స్ మమ్మీ జ్ఞాపిక, మన ఫ్యామిలీ ఫోటో అవన్నీ చెప్పు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదైతే గణా కోకిల మా డాడీకి అయితే అవార్డు వచ్చింది.
గణ కోకిల కదరా, గాన కోకిల.
సరే సరే ఫ్రెండ్స్ ఇదైతే సిల్వర్ బటన్ చూడండి, 1 lakh అయితే వస్తుంది. ఇదైతే మా సెకండ్ ఛానల్కి అయితే వచ్చింది. ఫ్రెండ్స్ ఇదైతే మా ఫస్ట్ ఛానల్కి వచ్చింది Trends Adda. ఇదైతే 1 lakh వచ్చింది. ఇదైతే gold button 1 million subscriber అయితే వచ్చింది.
Million subscribe
మాకైతే ప్రజెంట్ ఇప్పుడు 18 lakhs subscribers అయితే ఉన్నారు. ఫ్రెండ్స్
ఫ్యామిలీ ఫోటో
ఫ్రెండ్స్ చూడండి మా ఫ్యామిలీ ఫోటో, మా అమ్మ, మా డాడీ, నేను, మా తమ్ముడు నలుగురం ఉన్న వాళ్ళ చూడండి. అమ్మ ఈ టీవీ ఎన్ని ఇంచులు?
55 ఇంచులరా.
55 ఇంచులా? నేను 70 చెప్తుంది.
ఫ్రెండ్స్ ఇది మా టీవీ, ఇదైతే 70 మీటర్ల ఫ్రెండ్స్ తెలుసా?
అరే 70 మీటర్లు కాదురా, 70 ఇంచులు.
అయ్యో మర్చిపోయినా, అయ్యో మర్చిపోయినా ఫ్రెండ్స్. ఇదైతే 70 ఇంచులది ఫ్రెండ్స్ ఈ టీవీ అయితే. చూడండి ఇక్కడ అయితే మా సౌండ్ సిస్టమ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మీరైతే పూలు అయితే ఉన్నాయి, ఇవి కాస్ట్లీ ఫ్రెండ్స్, మేమైతే ఆంధ్ర నుంచి అయితే తెప్పించినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కలర్ కలర్ పువ్వులు మేము ఆస్ట్రేలియా నుంచి తెప్పించినాం ఇవి. కలర్ పువ్వులు మేము ఆస్ట్రేలియా నుంచి తెప్పించినాం ఇవి, బాగా ఖరీదు దీనికి తెలుసా. మరి ఇక్కడ నాకైతే మా డాడీకి అయితే అవార్డులు వచ్చినాయి క్రికెట్లోకి వెళ్తే ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ముంగట ఇప్పుడైతే మీకు మా సోఫాలు అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఈ సోఫాలు చూడండి చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. డిజైన్ అయితే ఎలా ఉంది ఇకంటే కొన్ని ఇది ఫ్రెండ్స్. ఇదైతే చెక్క ఊసిపోయింది కాదు, this is model friends. ఇక్కడ చూడండి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. ఇవైతే రియల్లీ కాదు, ఫేకే, ఓన్లీ డిజైన్ ఇది. ఇక్కడైతే చాలా బాగా డిజైన్ ఉంది కదా ఫ్రెండ్స్, మీరైతే కామెంట్లో చేయండి
Kannayya అవి ఫేక్ కదరా, నిజంగా ప్రింట్ వేసిందిరా.
ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా ప్రింట్ అయింది ఫ్రెండ్స్, తెలుసా మీకు ఫ్రెండ్స్? ఇదైతే నిజంగా ప్రింట్ అయింది ఫ్రెండ్స్, తెలుసా మీకు? ఓ ఫ్రెండ్స్ ఇక్కడ మీరే చూడండి సీలింగ్ అయితే ఎలా ఉన్నాయో కలర్ కలర్ ఇవే కలర్ ఆడ ఏసీలు.
స్టిక్కర్.
ఇంకా ఇక్కడ పక్కన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే బ్లూ కలర్ ఏసీలు తెల్లై.
అరే Kannayya, సార్నే చెప్పమంటే బార్నే చెప్తున్నావురా, నాకు చేతులు నొత్తున్నాయి. ఇవన్నీ నువ్వు ఎప్పుడే చూసి నిజం అనుకుంటారు. కిచెన్లో పోదాం పైగా.
చెప్పాలమ్మా, Home tour అంటే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పాలనే. దా చెప్పుదా ఈ కిచెన్ దగ్గర వీడియో ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ మా కిచెన్ ఎంటర్ కాగానే ఇది ఒక డిజైన్ ఫ్రెండ్స్ చూడండి, ఇది వన్ ఆఫ్ the design. ఈ మూడో డిజైన్ ఫ్రెండ్స్ మేము ఇచ్చిన ఫ్రెండ్స్. ఇదైతే దేవుని రూమ్ చూడండి ఫ్రెండ్స్. కిచెన్లో వద్దాం రండి ఫ్రెండ్స్. ఇదైతే చిమ్మి, ఇక్కడ అయితే మనం ఇక్కడ సిస్టమ్ ఉంటుంది, టచింగ్ సిస్టమే ఫ్రెండ్స్. ఇవైతే మా కబోర్డ్లు కింద చూడండి, లేదా పెద్ద బోర్లు పెడుతుంది.
Kannayya ఇదంతా అంగడంగడు ఉందిరా, టకటక అని.
సరే సరే ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ అయితే చిన్న చిన్న ఐటమ్స్ అయితే థింగ్స్ అయితే పెడుతుంది, బౌల థింగ్స్ చూడండి. ఇదైతే మా బుడ్డి చూడండి, ఇదైతే మా స్టవ్, ఇక్కడ ఆన్ చేసుకొని ఇక్కడ అన్నం అయితే పెడుతుంది మా అమ్మ అయితే.
అరే Kannayya, ఈ స్టవ్ పాతది, కొత్తది ఆర్డర్ పెట్టినామని చెప్పురా, అది ఇంక రాలేదని చెప్పు.
అవునమ్మ తీయే ఫ్రెండ్స్. మీకు నేను ఒకటి ఎప్పుడైతే మర్చిపోయినా, ఏదైతే ఓల్డ్ మోడల్ స్టవ్ మేమైతే న్యూ మోడల్ తెప్పిస్తున్నా, అది స్క్రీన్ సిస్టమ్ దీంట్లో వస్తేనే ఆన్ అయింది. అదైతే మేము ఎక్కడ నుంచి అంటే సౌత్ ఆఫ్రికా నుంచి తెప్పిస్తున్నాం, ఎక్కడ నుంచి అంటే సౌత్ ఆఫ్రికా నుంచి తెప్పిస్తున్నాం తెలుసా మీకు? అంత దూరం నుంచి తెప్పిస్తున్నాం, అది కాస్ట్లీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మా ఫ్రిడ్జ్, ఇదైతే మేము హైదరాబాద్లో కొన్నాం. ఇక్కడ చూడండి ఇలా అయితే సామాన్లు ఉన్నాయి. ఇది సెకండ్ డోర్, ఇదైతే ఫస్ట్ డోర్, ఇదైతే థర్డ్ డోర్. ఇలా అయితే వెజిటేబుల్స్ అయితే పెడతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవైతే మా కబోర్డ్లు చూడండి.
ఇక్కడైతే మొత్తం పప్పు ఉప్పులు అన్ని ఇళ్ళని పెట్టింది ఫ్రెండ్స్. ఆ పప్పు ఉప్పులు ఇలా పోసుకొని ఇలా మా అమ్మ అయితే వండుతుంది. చూడండి చిన్న చిన్న వస్తువులు అయితే ఎన్ని పెట్టిందో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ అవే 20 ఉంటాయి కావచ్చు. చూడండి ఈ రెండు డబ్బాలు, ఇవైతే సీసాలు ఫ్రెండ్స్.
అరే Kannayya, ఇక్కడ వాటర్ మిషన్ ఉంది, చెప్పవారా?
ఫ్రెండ్స్ ఇక్కడైతే మా వాటర్ మిషన్ చూడండి. ఇలా అంటే వాటర్ వస్తాయి, ఇలా అంటే వాటర్ క్లోజ్ అవుతాయి. ఇదైతే మాది మేము చాలా కాలం అవుతుంది తెప్పించి, దీన్ని ఇంకైతే మాడిఫికేషన్ చేపిద్దామని మేమైతే ఇంకా కొంతమందిని అయితే పిలిపించినాం. రేపు ఎల్లుండి వస్తారు కావచ్చు. ఇప్పుడు ఇక మనం అటు వెళ్దాం దండి ఫ్రెండ్స్. చూడండి ఏదో మా మిర్రర్ రోజు ఇక్కడ మనం అందరం వచ్చి చూసుకుంటాం. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే పక్కన చూస్తే ఇక్కడ చూడండి రోజ్ పూలు అయితే ఉన్నాయి, వైట్ అండ్ రెడ్. ఇదే మాది ఫ్రెండ్స్. ఇది మా ఫస్ట్ బెడ్రూమ్. ఇక్కడ అయితే డిజైన్ చూడండి ఫ్రెండ్స్, మా తలుపు డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా తలుపు డిజైన్ ఎలా ఉంది, చాలా బాగుంది కదా. ఇలా అంటే ఇలా వెళ్తుంది. ఇప్పుడు మన సెకండ్, ఇదైతే సెకండ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి సెకండ్ రూమ్. ఇప్పుడు మన థర్డ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాం రండి ఫ్రెండ్స్. చూడండి ఇదే మా థర్డ్ బెడ్రూమ్. ఇలా అంటే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇది దీన్ని ఏమంటారు
బ్యావ్ బీన్స్ బ్యావ్.
ఫ్రెండ్స్? ఇదైతే బీన్స్ బ్యాగ్ చూడండి. ఇలాంటి లోపలికి పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా టైల్స్ అయితే చూడండి, మీకు చూపించాలి టైల్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ లాస్ట్ బార్డర్లకు అయితే ఇలా వేయించిండు మా డాడీ అయితే కలర్లు, బ్లాక్ కలర్. చూడండి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే లోపలికి వాటర్ అటు పోకుండా అలా నుంచి ఏమైనా పురుగులు ఇళ్ళకెళ్ళి సరకుండా అలా అయితే పెట్టించిండు ఫ్రెండ్స్. చూడండి ఇదైతే నా బ్యాగు. చూడండి నా బ్యాగ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఒక పిల్లర్ ఫ్రెండ్స్. ఈ పిల్లర్కి అయితే ఇట్లా చెక్కలకి వేయించినాం, ఈ బయటకు ఉందని ఇట్లా చెక్కలకి వేయించినాం, కవర్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఇదైతే మేము ఎక్కడ నుంచి అంటే ఢిల్లీ నుంచి తెప్పించినాం ఈ కలర్ వేస్తానుకు. ఇదంతా బాగా కాస్ట్లీ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చూడండి ఇక్కడ మీ దగ్గర దగ్గర ఇక్కడ ఉన్నాయి ఇట్లా లేవు కదా, అట్లుంటుంది మరి మనతోది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మేము మీకు చూపించాలి. బయటకు రండి, బయటకు రా చూపిస్తా. సారీ ఫ్రెండ్స్ చూడండి, ఇటుపక్క డిజైన్ అయితే ఆ డిజైన్ వెరైటీ, ఈ డిజైన్ వెరైటీ. చూడండి ఇక్కడైతే ఎలా ఉందో డిజైన్, ఇదైతే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇవి కూడా అటుపక్క వేయించినట్టే వేయించినాం ఈ జాయిలు అయితే ఫ్రెండ్స్. అటుపక్క ఫ్రంట్ సైడ్ అయితే మేము అదే ఏమంటారు టైల్స్ పెట్టించినాం కదా, ఇక్కడ కూడా అట్లా టైల్స్ పెట్టించినాం. చూడండి ఇక్కడైతే లైట్లు కూడా పెట్టించినాం ఫిట్టింగ్.
ఫ్రెండ్స్ ఇదైతే మా తాతది కావచ్చు, ఇదైతే మా తాతది కావచ్చు, మా డాడీ ఓల్డ్ బండి ఇదైతే. ఇక దీన్ని కొండవేటోళ్ళు అత్తన్నారు, ఇంకా రాలేరు, రేపు అత్తన్నారు. మీకు అదృష్టం మంచిది ఫ్రెండ్స్, దీంట్లో ఇవాళ యూస్ ఇల్లు, లేకపోతే రేపు కొండవేటోళ్ళు తెలుసా ఫ్రెండ్స్. ఇది మా మ్యాటు, కాళ్ళు అయితే దీంతో చూసుకుంటాం తెలుసా మీకు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మా బకెట్ చూడండి ఫ్రెండ్స్.
మెల్ల మెల్ల.
ఇక్కడ అయితే మేము బట్టలు దుల్లారేస్తాం ఫ్రెండ్స్. ఇదైతే మా స్టాండ్ చూడండి ఫ్రెండ్స్. ఏంటి అనుకుంటున్నా, మా ఎలక్ట్రిక్ సైకిల్ ఛార్జింగ్ పెడుతందుకు ఫ్రెండ్స్. ఇదైతే మా టేబుల్ చూడండి. అన్న ఈటింగ్ చేసేటప్పుడు అయితే పెట్టుకొని మేమైతే తింటాం, కానీ ఇలా అయితే లోపల పెట్టలేం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇట్రండి. ఇది మా మంచం ఫ్రెండ్స్. ఇక్కడ సినీ ఏంటంటే అనుకోకుల్లి, ఇది మోడల్ ఫ్రెండ్స్. ఎందుకు చెప్పనా, ఇట్లా పోతే ఇట్లా లోపలికి ఆవులే, ఇట్లా లోపలికి కూర్చోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇది మోడల్ ఫ్రెండ్స్, మోడల్ చూడండి. అయ్యో అయ్యో ఇది మోడల్ చూడండి. అయ్యో అయ్యో ఇది ఫ్రెండ్స్. అందరు ఇళ్ళ ఇట్లా చక్కగా ఉంటుంది, కానీ మనం మోడల్ ఉండాలి ఫ్రెండ్స్, మనం న్యూ ఫ్యాషన్ ఉండాలి కదా. అందరు ఇక్కడికి వచ్చి ఇలా ఈ మంచిగానే చూస్తారు, అందుకే మేము ఇట్లా పెట్టించినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా షటిల్, మేము ఇక్కడ ఎందుకు పెట్టినాం చెప్పండి రా. అందరు వచ్చి ఈ షటిల్లో ఇస్తారు. అవు అందరు గల్ల అంటే సపరేట్గా పెట్టేవాళ్ళు ఇక్కడ వారిసి లేదని ఇటే ఇస్తారు ఫ్రెండ్స్. కొత్త కొత్త అనిపిస్తుంది తెలుసా మీకు ఫ్రెండ్స్. ఇదైతే మా నల్ల, ఇక్కడ ఇది మన ట్యాంకులకు నీళ్ళకి ఇచ్చినప్పుడు అయితే వస్తుంది ఇది ఫ్రెండ్స్. ఇంకా మీకేం చూపించాలా
అరే Kannayya, నీ సైకిల్ మర్చిపోయినావురా, చూపియవా?
అమ్మ? సైకిల్ దగ్గరికి పోతున్నా ఫ్రెండ్స్. ఈ బుల్లెట్ బండి ఎట్లుంటో మా సైకిల్ కూడా అట్లనే. దీని మీద ఏ వస్తువు పెట్టాం ఏం పెట్టాం ఫ్రెండ్స్, ఇదైతే అంత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇలా చార్జ్ చేయాలా, ఇలా ఒత్తి ఇలా ప్రెస్ చేస్తే ఇలా పోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అమ్మ ఇంకేం మిస్ అయినామే అమ్మ బంగ్లా మీ కొంప
బంగ్లా పా.
ఫ్రెండ్స్. ఇదైతే తాటిపత్ర, మనం ఇక్కడ పెడితే గాలికి ఇట్లా కొట్టుకొచ్చింది ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి, రండి రండి ఇక మీకు ఫ్రెండ్స్. ఇదైతే మా బంగ్లా చూడండి. అయ్యో ఇట్రా ఫ్రెండ్స్, అటు చూడండి, ఇటు పక్క అయితే మొత్తం ఊరు ఉంటుంది ఫ్రెండ్స్. అటు పక్క అయితే కొంచెం ఊరు ఉంటుంది కొంచెం ఫ్రెండ్స్. అక్కడైతే చెరువు ఉంటుంది ఫ్రెండ్స్. ఇటు పక్క మొత్తం పొలాలే ఉంటాయి చూడండి, ఇటు మొత్తం పొలాలే. ఇక్కడ ఉండి హాయిగా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొన్న మేము పతంగ ఎగరేసినాం చూడండి, ఇదే నా పతంగి ఫ్రెండ్స్. ఇదైతే గ్రీన్ కలర్ మాంజా చూడండి, లోపల వైట్ కలర్ ఉంది, మాంజా కాదు ఉత్తిదారం ఫ్రెండ్స్. ఇదైతే బట్టలు ఉల్లారేస్తందుకు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా ట్యాంకి, అమ్మ ఇది ఎన్ని లీటర్?
1000.
ఫ్రెండ్స్ ఇదైతే 1000 లీటర్ల ట్యాంకీ చూడండి ఇక్కడ ఉంది. రండి, నేను చెప్తే మీరు నమ్మకపోతే ఇక్కడ చూడండి 1000 లీటర్లు చూడండి. చూసిలా నమ్మిలా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మా పొలాలు చూడండి. ఇక్కడైతే మేము క్రికెట్ ఆడతాం. ఇక ఇది చలికాలం కదా, మొత్తం ఇక్కడ గడ్డ అయితే పెరిగింది. ఇదే మా క్రికెట్ గ్రౌండ్. అక్కడైతే పొలాలు చూడండి ఎంత మంచిగా ఉందో, ఇలా చూస్తే హాయ్ అనిపిస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటైతే సగం ఊరు ఉంటాయి, సగం పొలాలు ఉంటాయి. చూడండి ఇక్కడ మనం అట్లా వెళ్తే మనకు రైకలు వస్తాయి, ఇలా వెళ్తే ఇటుకలు వస్తాయి. ఫ్రెండ్స్ చూడండి, ఏదో మాది అయితే ఒక అంతరమే, రెండు అంతరాలు అయితే కాదు. చూస్తే మీకు ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు చూపిస్తాను రండి. ఇంకా ఏం చూపించమంటే ఫ్రెండ్స్, ఏదో మా చిన్నప్పటి సైకిల్, నాది కాదు మా తమ్ముంది. ఒకసారి మీరు వీడియోలలో చూస్తే గుర్తుకొస్తుంది, అంటే మీరు ఆల్రెడీ చూసింటారు నాకు తెలుసు. చూడండి, ఇప్పుడు గుర్తుకొచ్చింది ఈ సైకిల్. చూడండి మా తమ్ముని సైకిల్ ఫ్రెండ్స్ చూడండి.
Kannayya సాలరా ఇక, తీసి తీసి నడు నొత్తుందిరా.
అబ్బా అవునమ్మా, నాకు కూడా ఒర్రి ఒర్రి నోరు నొత్తుంది అమ్మ. సరే కానీ నేను ఎట్లా చెప్పిన వీడియో మంచిగా చెప్పినా?
అబ్బా సూపర్ చెప్పినవురా, డాడీ చూస్తే ఎగిరి గంతెత్తాడు.
మరి నన్నే సంతుబాయ్ రెచ్చగొడతాడా? ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేసి వెంటనే యూట్యూబ్లో ఎక్కిస్తా.
కానీ Kannayya ఉన్నది లేనిది ఉట్టించుకుంటే చెప్పినవురా నువ్వైతే.
మరి Home tour అంటే ఎట్లుంటుంది? హై లెవెల్ చూపియాలా మరి, అట్లుంటుంది మనతోది.
ఎట్లయితేందిరా, నా పరువు పోకుండా అంగడంగడి ఉన్నదాన్ని కూడా కవర్ చేసుకొచ్చినావు.
మరి ఏమనుకుంటున్నావు ఈ Kannayya అంటే? పాయ ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెడదాం, సంతుబాయ్ చూసి ఖుషి అవుతాడు.
పాపా.